అక్క, కలోంజీ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, కలోంజీ అంటే ఏంటి, కలోంజీ వల్ల నిజంగానే మన హెయిర్ గ్రోత్ ఉంటుందా, కలోంజీని హెయిర్ ప్యాక్స్లో అన్ని రకాలుగా యూస్ చేస్తున్నారు, మీకు ఎలాంటి బెనిఫిట్స్ ఉన్నాయి, అసలు నిజంగానే హెయిర్ గ్రోత్ ఉంటుందా, మన హెయిర్ అనేది హెల్తీగా ఉంటుందా, ఏంటమ్మా ఈ క్వశ్చన్స్ అనుకుంటున్నారు కదా. ఇన్స్టాగ్రామ్లో నాకు వచ్చిన కమెంట్స్ అండి ఇవి. కొంతమంది అయితే డైరెక్ట్ డిఎమ్స్ కూడా చేశారు, అక్క కలోంజీ ఆయిల్ని ఒకసారి చూపించండి ప్లీజ్ అని చెప్పి. సో వాళ్ళ కోసమే ఈ వీడియో. అలాగే చిన్న చిన్న డౌట్స్ ఏమన్నా ఉంటే కూడా ఇందులో క్లారిఫై చేస్తూ నేను కలోంజీ ఆయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకుంటాను, వీక్కి ఎన్నిసార్లు అయితే ఈ కలోంజీ ఆయిల్ని అయితే హెయిర్కి అప్లై చేసుకుంటాను, పెట్టుకున్న తర్వాత ఎన్ని అవర్స్కి ఇట్లా హెడ్ బాత్ అది చేస్తాను, అన్నీ కూడా క్లియర్గా ఈ వీడియోలో చెప్తానండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎక్కడా స్కిప్ చేయకండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కమెంట్ చేయండి. హాయ్, హలో, నమస్తే, నేను మీ Uma. Welcome back to my channel Uma Chanukya vlogs. ఈరోజు అయితే నేను 200 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్కి ఎంత మెజర్మెంట్ వేసుకొని నేను కలోంజీ ఆయిల్ అనేది ప్రిపేర్ చేసుకుంటాను అన్నదైతే చెప్తాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ కలోంజీని తెలుగులో ఏమంటారు అక్క అని అడిగారు. మా సైడ్ అయితే పెద్దవాళ్ళని అడిగినా కూడా వాళ్ళు నల్ల జీలకర్ర అనే అంటున్నారండి. చాలామంది కమెంట్స్లో అయితే ఉల్లి విత్తనాలు, అదే ఆనియన్ సీడ్స్ అని అంటున్నారు. బట్ మీకు డౌట్స్ ఉంటే మాత్రం ఇలా గూగుల్ చేయండి, లేదనుకుంటే మాత్రం యూట్యూబ్లో చూడండి. చాలా వరకు నల్ల జీలకర్ర అనే అంటున్నారు. సో మేము కూడా అదే ఫాలో అవుతున్నాం అనమాట. అండ్ ఇది ఎక్కడ దొరుకుతుంది అని అడుగుతున్నారు. సూపర్ మార్కెట్స్లో ఎక్కడైనా దొరుకుతుందండి. నార్మల్ ప్రొవిజన్ స్టోర్లో దొరకడం కష్టం. మోరు, రిలయన్స్, డీమార్ట్, స్టార్ బజారు ఇట్లుండే చోట అయితే ఖచ్చితంగా అవైలబుల్లో ఉంది. అలాగే కొంచెం కాస్ట్ కూడా చాలా తక్కువే అండి. కాస్ట్ ఎక్కువ అని అడుగుతున్నారు. కాస్ట్ ఏం అంత ఉండదండి. 100 గ్రామ్స్ 40 రూపీస్, 50 రూపీస్ అలా ఉంటుంది అంతే. నార్మల్ ప్రొవిజన్ స్టోర్లో దొరకడం కొంచెం కష్టమనే అనుకుంటాను. సిటీస్లో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా సరే మామూలుగా ఇట్లా మనం బ్లింకిట్ కానీ, బిగ్ బాస్కెట్ కానీ, జెప్టో, ఫ్లిప్కార్ట్ గ్రాసరీస్ ఇట్లాంటి వాటిల్లో అయితే ఖచ్చితంగా అవైలబుల్ ఉంటుంది. లేదు అనుకుంటే మీకు కొంచెం లేట్గా డెలివరీ అయినా పర్లేదు అనుకుంటే అమెజాన్, ఇట్లా ఫ్లిప్కార్ట్, మీషోలో కూడా అవైలబుల్గా ఉంది. ఎవరన్నా కావాలి అనుకుంటే సెర్చ్ చేసి ఒకసారి చూడండి. ఇంక ఇక్కడైతే మాత్రం 200 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్ తీసుకున్నాను. అలాగే మెంతులు, కలోంజీ, సాంబార్ ఆనియన్స్ తీసుకున్నానండి. ఇక్కడ నేను ఎప్పుడైనా సరే నా హెయిర్ ప్యాక్స్కి మోస్ట్లీ చిన్న ఆనియన్స్ ఉండేలాగానే చూసుకుంటాను. అవి లేదు అనుకుంటే ఇంకా పెద్ద ఆనియన్స్ కూడా మీడియం సైజులో ఒక 2 తీసుకోండి. అది కూడా 200 గ్రామ్స్ కోకోనట్ ఆయిల్కి మాత్రమే నేను మెజర్మెంట్ చెప్తున్నాను. ఇంకా అలోవెరా మన ఇష్టం, ఎంత కావాలన్నా తీసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కప్పు వరకు తీసుకున్నాను అనమాట. స్టవ్ మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆయిల్ గోరువెచ్చగా కావాలన్నమాట. ఈ కంప్లీట్ ప్రొసీజర్ అంతా కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. అస్సలు హై ఫ్లేమ్లోనే పెట్టుకోకూడదు. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టి బాయిల్ చేసుకున్నామంటే ఆయిల్ అనేది చాలా త్వరగా పాడైపోతుంది. సో సిమ్లో పెట్టుకొని ట్రై చేయడమే బెస్ట్. సో ఇక్కడ ఆయిల్ కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే మాత్రం నేను మెంతులు వేసుకుంటున్నాను. సో నేను నార్మల్గా చెప్తున్నా, 1 లీటర్ ఆయిల్ కాంచుకోవాలన్నా కూడా సరే నాకు స్పూన్స్ అనే మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఇక్కడ నేను 200 గ్రామ్స్ ఆయిల్కి 3 స్పూన్స్ అయితే మెంతులు వేసుకుంటున్నాను. సో మెంతులు 3 స్పూన్స్, కలోంజీ కూడా 3 స్పూన్సే వేసుకుంటున్నాను. సో మీరు ఆయిల్ ఎక్కువ కాంచుకోవాలి అనుకున్న వాళ్ళు దీని మెజర్మెంట్ పట్టుకొని మీరు కూడా వేసుకోవచ్చు అనమాట. ఇక్కడ 3 స్పూన్స్ మెంతులు, 3 స్పూన్స్ కలోంజీ వేసుకొని ఒక 2 మినిట్స్ అయితే మాత్రం వీటినే బాయిల్ చేసుకోవాలి.
ఇంకోటి ఏంటి అంటే నిజంగానే మన కలోంజీ వాడితే మన హెయిర్ అనేది హెల్తీగా ఉంటుందా అక్క అని అడుగుతున్నారు. ఖచ్చితంగా ఉంటుందండి. హెయిర్ అనేది చాలా మంచిగా కూడా గ్రో అవుతుంది. అలాగే మెయిన్ థింగ్ ఏంటి అంటే మన హెయిర్ బ్లాక్గా అవుతుంది, కొత్త హెయిర్ అనేది వస్తుంది అనమాట. సో నాకు అనిపించింది, నేను యూస్ చేసింది నాకు మంచి రిజల్ట్ ఉంది అనుకున్న తర్వాతనే నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను ఆల్మోస్ట్ 2-2.5 ఇయర్ నుంచి రెగ్యులర్గా ఈ ఆయిల్స్ అయితే వాడుతున్నాను కాబట్టి నేను మీతో షేర్ చేసుకుంటున్నాను ఇంత ధైర్యంగా. చాలా మంచిగా వర్క్ అవుతుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పటి నుంచి కూడా ట్రై చేయండి, రిజల్ట్ అనేది మీకే కనిపిస్తుంది. అండ్ నేను వాడే హెయిర్ ప్యాక్స్ కానీ హెయిర్ ఆయిల్స్లో కానీ ప్రతి దాంట్లోనూ కలోంజీ ఉండేలాగా చూసుకుంటాను. ఎందుకంటే ఇది వాడడం స్టార్ట్ చేసిన తర్వాత నా హెయిర్ అనేది టోటల్గా బ్లాక్ అవ్వడం జరిగిందనమాట. అంతకుముందు బ్రౌన్గా ఉండేది, సో అంత లుక్ కూడా ఉండేది కాదనమాట. సో ఈ ఆయిల్ యూస్ చేసిన తర్వాతనే నాకు మంచిగా అయితే మాత్రం హెయిర్ గ్రోత్ ఉంది. అండ్ ఈ ఆయిల్ని ఎన్ని రోజులకు ఒకసారి పట్టించుకోవాలి అని అడుగుతున్నారు. నేను ఇది ఓన్లీ వీక్కి 1 టైం లేదంటే 2 టైమ్స్ మాత్రమే యూస్ చేస్తానండి. రెగ్యులర్గా అయితే ఈ ఆయిల్ని వాడను నేను, కలోంజీ ఆయిల్ని. సో ఇంకొక ఆయిల్ అయితే మాత్రం ఎవ్రీడే యూస్ చేస్తాను. ఆ ఆయిల్ వీడియో కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, ఏమేం వేసి ఆయిల్ ప్రిపేర్ చేసుకోవాలి అని. సో ఆ వీడియో లింక్ ఈ వీడియో కింద అయితే మాత్రం ఇస్తానండి. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వెళ్ళి చెక్అవుట్ చేయండి. అండ్ ఈ ఆయిల్ని నేను వీక్కి 2 టైమ్స్ మాత్రమే యూస్ చేస్తాను, లేదంటే 1 టైం మాత్రమే. నైట్ పడుకునే ముందు ఆయిల్ అంతా కూడా హెడ్కి బాగా పట్టించేసి మసాజ్ చేసుకుంటాను ఒక 5 to 10 minutes. Morning లేవంగానే హెడ్ బాత్ చేసేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే థర్స్డే కానీ లేదంటే ఫ్రైడే ఎప్పుడైనా సరే ఇట్లాంటప్పుడు మనం హెడ్ బాత్ చేస్తాం కదా, కంపల్సరీ హెడ్ బాత్ చేయాలి అన్న రోజు ఈ ఆయిల్ నైట్ పట్టించి మార్నింగ్ అయితే మాత్రం హెడ్ బాత్ చేసేస్తూ ఉంటాను. వారంలో 2 రోజులు మాత్రమే వాడతాను నేను. సో మనం కలోంజీ మెంతులు అంతా వేసాం కదా, ఇది బాగా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఆనియన్ అలోవెరా కూడా వేసి ఒక 2 నిమిషాలు అలా కలిపేసి 25 to 30 minutes అలా వదిలేసేయండి. ఇది మంచిగా బాయిల్ అవ్వాలన్నమాట. సో మనకి ఆయిల్ అనేది కూడా కొంచెం కలర్ చేంజ్ అవుతుంది. ఇది మొత్తం కూడా టోటల్గా బాయిల్ అవ్వాలి. మెంతులు కూడా కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది, స్మెల్ కూడా వస్తుంది ఆయిల్ అయితే. సో అప్పటి వరకు అయితే దీన్ని అలా వదిలేసేయండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈ ఆయిల్ అలాగే ఇంకొక ఆయిల్ రెండు కూడాను నేను రెగ్యులర్గా వాడేవే. ఇది వారంలో 2 రోజులు పడతాను. అదైతే మాత్రం ఖచ్చితంగా డే బై డే లేదంటే ఎవ్రీడే కూడా ఆయిల్ పెట్టుకుంటూ ఉంటాను అనమాట. నాకు ఎందుకో ఆయిల్ అనేది షాంపూ కంటే ఎక్కువ నాకు ఆయిలే సెట్ అవుతుంది అనిపిస్తుంది అనమాట. సో ఆయిల్ వల్లే నా హెయిర్ గ్రోత్ అనేది బాగుంటుంది. అలాగే నేను హెయిర్ టిప్స్ కూడా చాలా ఎక్కువ యూస్ చేస్తానండి నా హెయిర్కి అయితే మాత్రం. సో ఇదన్నమాట ఆయిల్. ఇది 25 to 30 minutes అలా బాయిల్ చేసి వదిలేసిన తర్వాత మంచిగా అయితే మాత్రం స్మెల్ వస్తుంది. అప్పుడు స్టవ్ ఆపేసి గోరువెచ్చగా అయ్యేంత వరకు దాన్ని అస్సలు కదపకండి, అలా పక్కకు పెట్టేసేయండి. గోరువెచ్చగా అయిన తర్వాత మనం ఒక బౌల్ లేకైతే ఫిల్టర్ చేసుకొని ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకున్నాము అంటే సరిపోతుంది. నాకు ఈ 200 ml oil నాకు 1 మంత్కి వస్తుందండి. ఎందుకంటే 1 or 2 టైమ్సే నేను పెడతాను వీక్ కాబట్టి. సో నాకైతే 1 మంత్ వస్తుంది. ఎవరైనా సరే 1 మంత్కి 2 మంత్స్కి సరిపడగా మాత్రమే ఆయిల్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఎక్కువ స్టోర్ చేసుకున్నామంటే ఆయిల్ అనేది డిఫరెంట్గా స్మెల్ రావడం జరుగుతుందన్నమాట. అప్పుడప్పుడు నేను సన్లైట్ కూడా పెడుతూ ఉంటాను. సమ్ టైమ్స్ హెడేక్ వచ్చినప్పుడు ఈ ఆయిల్ పెట్టాలి అంటే గోరువెచ్చగా చేసుకొని అయితే ఈ ఆయిల్ పెడుతూ ఉంటాను.
ఈ ఆయిల్ అనేది 100% చాలా మంచిగా వర్క్ అవుతుందండి. ఎవరైనా ట్రై చేయకపోతే ఇప్పుడే ట్రై చేయండి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కింద కమెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వీడియోలో అయితే మాత్రం రిప్లై పెడతాను. సో ఇదండి వీడియో అయితే. వీడియో లాస్ట్ వరకు చూసింటే మాత్రం thank you so much. Me friends and ఫ్యామిలీకి కూడా షేర్ చేసి, అలాగే ఫస్ట్ టైం చూస్తుంటే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.